హలో ఫ్రెండ్స్, ఏ పని చేయాలన్నా ఏకాగ్రత, concentration చాలా ఇంపార్టెంట్, అటెన్షన్. ఓకే, అందులో స్టడీస్ చదివేటప్పుడు ఈ concentration కి ఇంకా ఎక్కువ వాల్యూ. అంటే వితౌట్ concentration మనం చదివింది మనకి అర్థం కాదు, డైజెస్ట్ కాదు. సో that's why concentration అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే మనం చదివేటప్పుడు చాలా విషయాలు గుర్తొస్తూ ఉంటాయి. అంటే ఒక 5 నిమిషాలు చదవగానే ఏదో టాపిక్లోకి వెళ్ళిపోతాం. అలా ఆలోచిస్తూ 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 ఓ అరగంట గంట కూడా అయిపోతుంది. సో మనం చదివింది 5 నిమిషాలు అయితే వేరే విషయాల గురించి ఆలోచించింది 1 అవర్. సో స్టడీ హాల్లో కూర్చొని లేదా చదవడానికి చైర్లో కూర్చున్నా కానీ పెద్ద యూజ్ లేకుండా పోతుంది. అలా కంటిన్యూస్గా రోజుల తరబడి నెలల తరబడి లైఫ్లో ఎప్పుడు చదువుదామన్నా కూడా ఇదే ప్రాబ్లం. మరి దీన్ని అధిగమించడం ఎట్లా అంటే మనం మ్యాక్సిమం ఏకాగ్రతతో చదవడం ఎట్లా, దానికి సొల్యూషన్ ఏంటి? సో నేను ఈ వీడియోలో మీకు ఆ సొల్యూషన్ చెప్తాను. డెఫినెట్లీ మీకు ఇది ఉపయోగపడుతుంది. మీ concentration అనేది పెరుగుతుంది, అలాగే మీరు చదివింది మీకు డైజెస్ట్ అవుతుంది. ఇది నాకే ఎదురైన సమస్య. నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు చాలా సీరియస్గా సిన్సియర్గా చదువుదామని చెప్పేసి బుక్ పట్టుకునేవాడిని. అలా చదువుతూ చదువుతూ ఉంటే కొద్దిసేపటికి ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోయేవి. అలా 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 థింక్ చేస్తూ బ్యాక్ వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. అంటే నేను ఎంత సిన్సియర్గా ఎంత సీరియస్గా కూర్చున్నా ఇదే ప్రాబ్లం, పిచ్చెక్కిపోయేది. ఏం చేయాలి? దీనికి సొల్యూషన్ ఎవరు చెప్పేవాళ్ళు లేరు, మనకు తెలియదు. సో కంటిన్యూస్గా ఇలానే అవుతుంది. అంటే ఒక పక్కన చికాకు, బాధ, ఏడుపు. Because నిజంగానే చదవాలని కూర్చుంటే ఆ చదవలేకపోతున్నప్పుడు ఆటోమేటిక్గా వస్తుంది అది పెయిన్. సో నేను అప్పుడు ఇంకా జాగ్రత్తగా దాని మీద రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశా. అసలు what is this, ఎందుకు మనం ఎక్కడికో ఆలోచిస్తున్నాం, అంటే మన ముందున్న బుక్ కాకుండా వేరే చోటికి మన ఆలోచన ఎందుకు వెళ్తుంది అని. యాక్చువల్లీ ఏంటంటే మనం బుక్ ముందు పెట్టుకొని చదువుతున్నప్పుడు మనం చదివేది not just ఒక లెటర్స్ కాదు. ఓకే, అవి not just letters కాదు, వాటికి చాలా మీనింగ్ ఉంది. అంటే అక్కడ లెటర్సే ఉన్నాయి. సపోజ్ నేను చదువుతున్న దాంట్లో ఏనుగు అని వచ్చింది అనుకున్నా. నా జీవితంలో నాకు ఏనుగుకున్న రిలేషన్షిప్ ఏంటి, సర్కస్లోంచి ఒక ఏనుగు వస్తున్నప్పుడు నేను ఎలా చూసేదాన్ని అని అక్కడికి వెళ్ళిపోతుంది బ్రెయిన్. Then ఆ ఏనుగుని వెనక వచ్చిన కుక్క ఉంటుంది కదా, ఆ కుక్క దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ కుక్క దగ్గర నుంచి మా ఫ్రెండ్ ఎవరినో కలిసి కరిచింది అని చెప్పేసి ఆ కరిచిన దగ్గరికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ హాస్పిటల్ వాతావరణం, అలా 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 వెళ్ళిపోతూనే ఉంటుంది. మనం చదువుతున్నప్పుడు మనం చదివే విషయాల్లోంచే మన బ్రెయిన్ ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఆలోచించేది ఏంటి, అసలు ఆలోచన ఎక్కడికెళ్తుందంటే మన పాస్ట్‌లోకెళ్తుంది. అసలు బ్రెయిన్ వర్క్ చేసే మెథడే అది. అంటే ఏంటి? ఒక మైండ్ మ్యాప్. ఒక మైండ్ మ్యాప్ లాగా మన బ్రెయిన్ పనిచేస్తుంది. దాని వల్లనే మనకింత నాలెడ్జ్ వస్తుంది. అంటే ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించేటప్పుడు దాని రిలేటెడ్ అన్ని విషయాలు వస్తాయి, గుర్తుకొస్తాయి. మళ్ళీ దాని నుండి సబ్ రిలేటెడ్, దాని నుండి సబ్ రిలేటెడ్. ఇది బ్రెయిన్ మెకానిజం. సో, దానివల్లే మనకు నాలెడ్జ్ పెరుగుతుంది. కానీ ఆ మెకానిజమే ఇక్కడ మనల్ని చదవకుండా చేస్తుంది. సో, దాన్ని మనం ఎట్ ఎనీ కాస్ట్ తప్పించలేము. ఎందుకంటే బ్రెయిన్ పనిచేసే విధానం అది. అలా అని చెప్పేసి దాని ఇష్టం వచ్చినట్టుగా వదిలేస్తే మనం చదవాల్సింది చదవలేము. అప్పుడు నేనేం చేశానంటే, ఓకే, కాంప్రమైజ్ అయ్యాను బ్రెయిన్ తోటి. అంటే ఏంటంటే, ఓకే, ఏదన్నా చదువుతున్నప్పుడు నీకేదన్నా సడెన్‌గా గుర్తొస్తే అలా ఆలోచిస్తూ వెళ్తుంటే, నాకెప్పుడైతే మనం సబ్జెక్ట్‌లోంచి మనం దూరంగా వెళ్ళిపోతుందని చెప్పేసి స్పృహ వచ్చిందో, తెలిసిందో వెంటనే ఓకే, మనం తర్వాత ఆలోచిద్దాం ఈ విషయం గురించి. ముందైతే కొద్దిసేపు చదువుదాం. ఎందుకంటే ఇది చదివేది ఇంపార్టెంట్ కాదు కాబట్టి అని దానికి చిన్నగా చెప్పుకుంటూ, చెప్పుకుంటూ అంటే ఏంటి, ఒక 10 మినిట్స్ ఏదో ఆలోచించగానే నాకు సడెన్‌గా గుర్తొచ్చి ఓకే, మనం లెంతీగా వెళ్ళిపోతున్నాం, సబ్జెక్ట్‌లోంచి డీవియేట్ అవుతున్నాం అని ఎప్పుడైతే నాకు అనిపించిందో వెంటనే వెనక్కి రావడం. అలా గ్రాడ్యుయల్‌గా చేసుకుంటూ వచ్చాను. సో, దానివల్ల ఏమైందంటే ఇప్పుడు 1 అవర్ చదివేటప్పుడు యెస్, 3, 4 సార్లు బ్రెయిన్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. మళ్ళీ లాక్కొచ్చి కూర్చోబెడుతున్నాను. వెళ్ళిపోతుంది, లాక్కొచ్చి కూర్చోబెడుతున్నాను. సో, అలా అలా చేయడం వల్ల ఏంటంటే అట్‌లీస్ట్ ఒక 40 మినిట్స్ టైమ్‌లో చదివేది. ఒక 20 మినిట్స్ దాని ఇష్టం వచ్చినట్టుగా పోయేది. సో, దానివల్ల మనకు బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే బ్రెయిన్ థింకింగ్ పవర్ పెరుగుతుంది. దానివల్లే మనకు ఎక్కువ రోజులు గుర్తుంటుంది కూడా అట్లా ఆలోచించడం వల్ల. రెండిటి మధ్య బ్యాలెన్స్ అంటే మనకు చదివే దాని మీద concentration ఉండాలి. ఎట్ ఏ టైమ్ బ్రెయిన్ వర్కింగ్‌ని మనం డిస్టర్బ్ చేయొద్దు. ఈ రెండిటి మధ్య మీడియం అంటే మధ్యస్థంగా బ్యాలెన్స్‌ని క్రియేట్ చేయడం చేశాను. సో, దానివల్ల ఏమైందంటే గ్రాడ్యుయల్లీ మార్క్స్ రావడం పెరిగాయి. చదివింది చదివినట్టు గుర్తుండడం పెరిగింది. అలానే మిగతా అన్ని సబ్జెక్టులకి అన్ని రోజులు అప్లై చేసుకుంటూ వచ్చాను. సో, దానివల్ల నా ప్రాబ్లమ్ పోయింది. ఎంతలా పోయింది అంటే నేను చివరికి మిగిలేది అనే ఒక బుక్‌ని బుక్ షాప్‌లోంచి కొనుక్కొనొచ్చి కూర్చొని జస్ట్ కుర్చీలో కూర్చొని 7 ½ అవర్స్ కంటిన్యూయస్‌గా చదివాను. కంటిన్యూయస్‌గా కుర్చీలోంచి లేవకుండా. సో, బుక్కు కంప్లీట్ అయిపోయింది. అంటే ఏంటి? అంటే ఆ బుక్ ఇంకా నాకు గుర్తుంది. అందులో ఉన్న చాలా సెంటెన్స్‌లు గాని ఇవన్నీ నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. Because అంటే ఎప్పుడైతే మనం ఈ బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేస్తామో, మనం ఏం చదివినా కానీ మిగతా వాళ్ళకంటే ముందుండడానికి స్కోప్ ఎక్కువుంటుంది. సో, మీరు ట్రై చేసి చూడండి. మీకు ఒకవేళ చదువుతున్నప్పుడు వేరే ఆలోచనలొస్తే ఓకే, మీకెప్పుడైతే తెలిసిందో నేను నాకు చదవాల్సిన దాన్ని కాకుండా వేరే దాన్ని ఆలోచిస్తున్నానని, వెంటనే ఓకే, బ్యాక్ తీసుకురండి బ్రెయిన్‌ని. తీసుకొచ్చి మళ్ళీ చదవాల్సిన దాని మీద concentration చేయండి. మళ్ళీ వెళ్తే మళ్ళీ తీసుకురండి. అంతేగాని వేరే ఆలోచిస్తుందని చెప్పేసి అటే వెళ్ళిపోవద్దు. అట్లని చెప్పేసి ఇక నేను చదవలేనని చెప్పేసి బుక్ పక్కకు పెట్టి లేచి వెళ్ళిపోవద్దు.
Okay, so do it. మీరు ట్రై చేసి చూడండి. డెఫినెట్లీ ఇది నాకు యూజ్ అయింది, మీకు కూడా యూజ్ అవుతుంది అనేది నా హోప్. అలాగే మీ దగ్గర ఇంకా బెస్ట్ మెథడ్స్, ఇప్పుడున్న నేను చెప్పిన సమస్యకి మీ దగ్గర ఇంకా బెస్ట్ మెథడ్స్ ఉంటే, మీరు ఎలా సపోజ్ మీరు ఇలాంటి దాన్ని మీరు కూడా అధిగమించి ఉంటే, ఓవర్కమ్ చేసి ఉంటే, సో డెఫినెట్లీ మీ మెథడ్స్ కానీ, మీరు చేసింది కానీ, మీ ఎక్స్పీరియన్స్ని కానీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నాతో పాటు మిగతా వాళ్ళకు కూడా తెలుసుకునే ఛాన్స్ వస్తుంది. నేను కూడా ఆ మెథడ్స్ని అప్డేట్ చేసుకుంటాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సో ఓకే, ఇంకా నెక్స్ట్ కొన్ని కాన్సెప్ట్స్ తోటి నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో వస్తాను. Thank you.